డు నాకు ఎరూ ఆరు ఎరకే ఎంటు ఎర్రెడ్ ఐదు హోత్ ఆరు నాలుగు ఎంత ఎంపత్

హెడ హ హెడ ఇ ఇప్ప హెవతారు హెడ్నావత్ హెరైవన్న ఎప్పరం ఎప్ప హెరడు ఎంత తొమ్మితారు హెడొత్తూరే హెరడు హిన్నూర ఇప్పిమూరొందు ఇప్పూరు నూరు నూవో హిమూర్ నాకైవ హూరైదు అరవతైదు హిమూరెత్తంటు హిమూరు ఏ తొంభత్త హిమూరే ఎంట్నూర నో హూరొత్ నూర మూవైదు నూర ము నూర హోమూరత్నూర మూవత్ హాకొందు హాకు హెండు హాకు నూర

ఏళ్ళు హిండు నూర ఇప్ప నూర ఇప్పినొందే నూర నూర ఇప్పర నూర అరవెరడు నూర అరవె హెట్ మేడు హిన్నా నూర నలవత్ హాల్క అరవత్నాక హిన్న ఐదు ఎంపు హొమ్మత్తారు హిన్ను నూర హినోళ్ళు హింపు హోళి ఏడు మూవత్నాక హోళు నూర ఐవతూ హోళ్ళు నాలుక అరవత్ హోళ్ళైదు ఎంబత్రు హినోళ్ళు ఆరునూర ఎరడు హినోళ్ళు నూర తొంభై హోళె ఎంట్నూర ఎప్ప నూర ఒవత్మూర నూరేళ్ళు నూర హోళ్ళు